అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మనం ఫస్ట్గా పూజించేది కడపకే కదా, శ్రీ మహాలక్ష్మీదేవి కడపలోనే ఉంటుంది అంటారు, అందుకే కడపకే స్టార్ట్ చేశాను ఫస్ట్గా. హాయ్, ఏ పనులు చేసినా మామిడాకులతో చేయాలి అంటారు కదా, పచ్చ తోరణం ఇంటికి, అందుకే మామిడాకుల నుంచి స్టార్ట్ చేస్తున్నాను ఇవాళ. నేను పెసరపప్పు అన్నం పరమాన్నం చేస్తున్నాను. బెల్లం అయితే నేను ఈ బెల్లం వాడతాను దేవుడికి. ఇది 2 మినిట్స్లో కరిగిపోతుంది. ఏకాదశి పూజ అయితే కంప్లీట్ అయ్యింది. మేమైతే రోజు పూజ చేస్తాము, రోజు నిత్య దీపారాధన చేస్తాము మేము. కాకపోతే రోజు వీడియో పెట్టలేం కదా, ఈరోజు పండగ కాబట్టి పెట్టాను. మా పూజ అయితే కంప్లీట్ అయింది. మరి మా పూజ ఎట్లుందో చూడండి. పూజనే కాదు, ఇవాళ పొద్దున్న నుంచి ఎట్లెట్లా చేస్తారు పండగ అనేది వీడియో చేశాను. షార్ట్ వీడియో పెడతాను. మీరు కూడా పూజ చేశారా? అయిపోయిందా మీ పూజ? నా వీడియో తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇవాళ మన తొలి పండగ స్టార్ట్ అయ్యింది, అందుకే ఇవాళ పూజ కూడా కంప్లీట్ అయింది. ఇదంతా చేసే వరకు చాలా టైం పట్టింది. మా పూజ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్. నేను ఇవాళ పూజ ఎలా చేశాను ఏంటి అన్నది ఫుల్ వీడియో పెట్టాను. నా పేరు కింద లింక్లో ఉంటుంది, చూడండి. షార్ట్ వీడియో పెడుతున్నాను, ఫుల్ వీడియో పెడుతున్నాను, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.